హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ డబ్బులు ఫ్రీగా రావని ఎంత చెప్పినా వినలేదు సైబర్ ఉచ్చులో పడొద్దంటే చెవికెక్కలేదు ఆఖరికి సైబర్ నేరగాళ్లకు కాసులు కురిపించి బలయ్యారు ఆ గ్రామ ప్రజలు వివరాల్లోకి వెళితే అది వికారాబాద్ జిల్లాలోని మారుమూల పల్లె కడ్మూరు ఆ పిల్ల జనాల అమాయకత్వాన్ని ఆసరా చేసుకున్నారు సైబర్ నేరగాళ్లు కడ్మూరు గ్రామ ప్రజలను నిండా ముంచి కుచ్చిటోపి పెట్టారు ఒక్కరు కాదు ఇద్దరు కాదు దాదాపు రెండు వందల మంది అడ్డంగా మోసపోయారు ఈ మధ్యకాలంలో తక్కువ పెట్టుబడికి ఎక్కువ డబ్బు అంటూ కొన్ని యాప్స్ వస్తూ ఉన్న విషయం తెలిసిందే ఇలాంటి యాప్ల వల్లలో చిక్కి ఎంతో మంది తమ డబ్బును పోగొట్టుకుంటున్నారు ఇక్కడ కూడా ఇదే జరిగింది లైన్ కంపెనీ పేరుతో ఉన్న ఓ లింక్ను ఓపెన్ చేసిన గ్రామ యువకులు ఆ యాప్ను ఇన్స్టాల్ చేసుకున్నారు లో పెట్టుబడి పెడితే డబ్బులు వస్తున్నాయని నమ్మి రెండు వందల మంది ఇన్వెస్ట్ చేశారు ఐదు వందల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు పెట్టుబడి పెడితే రోజూ ఆదాయం వస్తుండటంతో గుడ్డిగా నమ్మారు ప్రజలు సీమా అనే మహిళ వాట్సాప్ చాట్ ద్వారా పెట్టుబడి పెట్టించినట్లు చెబుతున్నారు బాధితులు న్యూ ఇయర్ ఆఫర్ అంటూ పదివేలకు లక్ష లక్షకు ఐదు లక్షలు ఆఫర్ అంటూ ఊరించింది ఆ మహిళ ఆ కేడీ మాటను నమ్మి భారీగా పెట్టుబడులు పెట్టారు గ్రామస్తులు మొదటి రోజు భారీగా ఆదాయం వచ్చింది ఇది గమనించి లాభం వస్తుందనే అత్యాశతో అప్పు చేసి మరి లక్షలు యాప్లో గుమ్మరించేశారు ఆ తర్వాత ఆఖరికి అసలు విషయం బయటపడింది పెట్టుబడిగా పెట్టిన డబ్బుకు ఆదాయం రావడం బంద్ అయింది ఏంటా అని తీసే ప్రయత్నం చేస్తే సదరు కిలాడి మహిళ నుంచి ఎలాంటి స్పందన లేదు దాంతో తామంతా మోసపోయామని గ్రహించారు గ్రామస్తులు వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించారు జరిగిన విషయాన్ని పోలీసులకు వివరించారు ఎలాగైనా తన డబ్బులు తిరిగి వచ్చేలా చూడాలని బాధిత ప్రజలు పోలీసులను వేడుకుంటున్నారు కాగా బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు చూశారు కదా ఇదే వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మా ఛానల్ని